హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలి. ఈరోజు రెసిపీ ఏంటంటే అరటికాయ బజ్జీలు చేద్దాం అనుకుంటున్నాను. అరటికాయ బజ్జీలకి కావాల్సిన ఐటమ్స్ ఏంటంటే అరటికాయలు, శనగపిండి, వాము, జీలకర్ర, కారం, చిటికెడు పసుపు, చిటికెడు బేకింగ్ సోడా. ఇవి ఈ ఐటమ్స్ అన్నమాట కావాలి అరటికాయ బజ్జీకి సంబంధించినవి. దీనిలోని కాసింత వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. కాసింత బియ్యం పిండి వేసుకొని వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకుంటూ కలుపుతూ ఉండాలి. చూసారా ఫ్రెండ్స్, ఈ అరటికాయల్ని తొక్కలు తీసుకోవాలి. ఫుల్గా కూడా తీయకూడదు, మొత్తం కొంచెం తొక్క పై పైగా ఉండాలన్నమాట. అలా తొక్క తీసుకొని ఇలా పల్చగా అడ్డంగా ఇలాగ ముక్కలు కోసుకొని పక్కన సాల్ట్ వాటర్ పెట్టుకోవాలి, మంచి వాటర్. ఇవన్నీ కూడా ఇందులోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఈ ముక్కల్ని ఒక టూ మినిట్స్ అలా ఉంచాలి, మగ్గించాలన్నమాట ఆ సాల్ట్లోనే. ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా షిఫ్ట్ చేసుకోవాలి. చూడండి, కాసేపు ఇలా ఉంచుకోవాలి పక్కన. ఇప్పుడు మనం కళాయి స్టవ్ మీద పెట్టుకున్నాం కదా, దీన్ని కాసేపు వేడి చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో సాల్ట్ని అరటికాయ ముక్కలు వేసాం కదా, దాన్ని ఇలా క్లాత్ వేసుకొని ఈ క్లాత్లోనికి ఒక్కొక్క ముక్క ఇందులో పెట్టుకోవాలన్నమాట. తడి లేకుండా బాగా తుడుచుకోవాలి. ఒక్కొక్క ముక్కని కూడా ఇలాగా తడి లేకుండా బాగా వాష్ తుడిచేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇలా కళాయి పెట్టుకొని అది బాగా వేడయ్యింది కదా, కాసింత ఆయిల్ వేయాలి. ఈ ఆయిల్ బాగా మరిగ మరగాలన్నమాట. అప్పుడులోపు మనం ఈ అరటికాయ బజ్జీ అరటికాయలు ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఈ శనగపిండి దాంట్లో షిఫ్ట్ చేసుకోవాలి. ఒక్కొక్కటి బాగా లోపలికి నానాలన్నమాట గట్టిగా. చూడండి, ఆయిల్ బాగా ఫ్రై మరిగిపోయింది కదా. ఇప్పుడు ఒక ఫస్ట్ ఒకటి వేద్దాం, ఎలా వస్తుందో చూద్దాం. టోటల్గా సిమ్లో పెట్టుకోవాలి ఇదంతా కూడా. ఇలా ఫుల్గా ములగాలి, మళ్ళీ పలచగా అయితే ఇది విడిపోతుంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఇలా బాగా కాలాలన్నమాట. తర్వాత దాన్ని మళ్ళీ బ్యాక్ సైడ్కి షిఫ్ట్ చేసుకోవాలి. జాగ్రత్తగా సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి, లేకపోతే మాడిపోతుంటాయి. చాలా క్రిస్పీగా బాగుంటాయి అన్నమాట. ఇప్పుడే రెండు చూసాను కదా, టేస్ట్ సూపర్గా ఉన్నాయి. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా సింపుల్గా అయిపోతుంటాయి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, అరటికాయ బజ్జీలు కంప్లీట్ అయిపోయాయి మొత్తం కూడా. ఇది ఫైనల్ లుక్. చాలా క్రిస్పీ క్రిస్పీగా సూపర్గా ఉన్నాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. Okay friends, bye.